హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆనాడు చూసిన రేణుకా ఎల్లమ్మ నాదా 12 12 24 ఏళ్ళు ఎల్లరాక నీ పేరు చెప్ప నాద, నిన్ను చంపినోని పేరు చెప్ప, కొడుకులు కొట్టినా పడతా, తిట్టినా పడతా, లంచన్న పడతా, లవకన్న పడతానన్నది. భర్త చేతు లోపల చేసింది ఎల్లమ్మ తల్లి. ఇక బాబా రేణుకా ఎల్లమ్మ నా ప్రాణం పోతున్నది, డొక్కల బాణం పీకు అన్న మోలే. దేవా ఏలకు మహారాజా, అరమదేవా ఏలకు మహారాజా, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ నోటితోని బాణాన్ని పట్టింది, బాణం పీకింది. పారేటి రక్తం ఏనాడు వస్తున్నదో అటువంటి దోషను తాగింది, రాముణ్ణి ఓడి కట్టుకున్నది. జారిపోయే రక్తం దోషను తాగింది, చంపదేశుణ్ణి ఓడి కట్టుకున్నది. సిల్లార రక్తం దోషను తాగింది, శిలికలయ్యను ఓడి కట్టుకున్నది. డొక్కల రక్తము దోషను తాగింది, డొక్కలయ్యా అడుగు పొడుగుల్ల రక్తము తాగి ఆడవిల్ల సిరియాల గౌరవ ఐదుగురు పిలగల్ల నోడి కట్టుకున్నది ఎల్లమ్మ తల్లి. నోటితోని బాణము తీసినాక గట్టోల మునిరాజు గుట్టోల వని విలవిల కొట్టుకొని ప్రాణాలు ఇడిసిందే. అప్పుడు భర్త మీద పడుతున్నదో రేణుకా ఎల్లమ్మ నానా జమదగ్ని రాజా ఎంత మోసము చేసిపోతివే అయ్యా. పొద్దు ఒడిసే కాడ నేనున్నా, నాకెన్నడు పొద్దు కూకాలే, నాకెన్నడు వెళ్ళవారాలే. ఓ నానా అందుకే అంటారమ్మా, గా గుడిలోన దేవత ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరాట.
నేను శివునికి చిన్న బిడ్డనాయి, శివనల్లి మాతనాయి, పుట్టు ఓగుల నన్ను ఉండని వేసిపోతేవనాదో. నాకెన్నడు వెళ్ళవాడాలి, నాకెన్నడు పొద్దు కాలే అని ఆ తల్లి రేణుక ఎల్లమ్మ 24 ఏళ్ళు ఎన్నడెల్లాలనే నాదా. శరణు ఒరగల్లు కోట శివసమ్ముని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఓ నాదా నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడునాడు వాసి పోతివా
శరణు కల్లు బాట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో.
నాదా.
ఈడుగాని ఈడులారా ఇంత చిన్న వయసులారా నాయుడు వాసి పోతివా.
శరణు ఓరగల్లు కోట శివసమ్ముని గుల్లా కాడ మందలించి మందలించి మాట చెప్పినవు ఓ నాదా నీవు. ఈడుగాని ఇడులోనా ఇంత చిన్న వయసులోన ఈడునాడు వాసి పోతివా.
శరణు కల్లు బాట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులారా ఇంత చిన్న వయసులారా నాయుడు వాసి పోతివా.
మనము ఇద్దరము ఉండేటి ఆ ఇంటిలో బాల ఒక్కదాన్ని ఉండు అన్నవా ఓ నాదా నన్ను. ఒక్కదాన్ని ఉంటానైతే ఒంటరిగా బతకాలైతే నన్నే గతి చేసి పోతివా.
శరణు కల్లు బాట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులారా ఇంత చిన్న వయసులారా నాయుడు వాసి పోతివా.
నాకు ఒక్కదాయ నాకు వెళ్ళడా పాయనే అయ్యో. ఓ నానా, నాకు 24 ఏళ్ళు ఎన్నడెళ్ళాలే కానాడు నీ పేరు ఎక్కువ అంటే అయ్యో. ఓ నానా, నేను శివునికి చిన్న బిడ్డనాయి, శివనల్లి మాతనాయి, నన్ను పుట్టుకోకుండా నన్ను మీగని వేసిపోతివా? అయ్యో
శివశంభుని గుల్లాగాడ మందలిచి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఇరుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు వాసి పోతివా.
అయ్యో భర్త మీద పడ్డారమ్మో.
తిరుమల్ల జాజి.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీసింది. వల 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 తేరింది ఎల్లమ్మ తల్లి. ఏడ్చిన తర్వాత చూడుండ్రి ఆ భర్తను అటువంటి ఆ యొక్క కాట్నం పేర్చింది. అదే పుట్ట మీద ఆ కాట్నానికి అగ్గట్టి పెట్టింది. అదే అటువంటి రెండు దేవాలను భర్తను దానం చేసింది. భర్తను దానం చేసిన తర్వాత ఆ బూడిదనంతా ఒక్క దగ్గర వేసింది. తూరుపాల పట్టింది. తూర్పాల పట్టి ఆ భర్త బొక్కలను ఊడాల మర్రికి ఉట్టి కట్టింది. 24 ఏళ్ళు ఎల్లదాకా గాలి ధూళి దయ్యం ఏది ఆశపడద్దన్నది. ఎల్లమ్మ తల్లి పాలు పోసి పరమన్నం వండుకొని వచ్చింది, నెయ్యి పోసి అన్నం వండుకొని వచ్చింది. ఈ బోనానికి ఏదన్నా ఒక్క దివరార్తి పెడతారన్నది ఎల్లమ్మ తల్లి. అదే పుట్ట లోపల బోనాన్ని పోసింది. ఇది రానున్న భూలోక నగరం లోపల ఐటికి తొలుసూరు పంట, ఉసిళ్ళ పంట ఈ ముట్టు వన్నది రేణుకా ఎల్లమ్మ. అవలాల అక్కలాల ఉసిళ్ళ చూడుండ్రి ఎల్లమ్మ తల్లి. అవి ఎట్లా అన్నం వండుకొని వచ్చిందో, పాలు నెయ్యి ఉంటది ఉసిళ్ళకు. వెనుకటి అటువంటి పెద్ద మనుషులు ఉసిళ్ళు బుక్కేది, గడ కంపలు తాగిండ్రు, నిండా నూరేళ్లు బతికిండ్రు, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండేది. కానీ ఇప్పటోళ్ళ వలన ఉసిళ్ళు బుక్కు అంటే బుక్కుతారా షీపాడుగాను పురుగులు అంటారు. నడవంతరు షిండే ముఖాల వంటి విద్యార్థం అయింది. ఐదుగురు పిల్లగళ్ళు నోడి కట్టుకోని ఆగో ఇక్కడికి దగ్గర పార్వతీదేవి వేడికత్తున్నది రేణుకా ఎల్లమ్మ. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పార్వతి దగ్గరికి వచ్చింది. ఓ తల్లి పార్వతీదేవి, నా భర్త జమదగ్ని మునిరాజు మరణమైందని చెప్పంగానే అయ్యో నా బిడ్డ అని ఆ తల్లి పార్వతీదేవి బాధపడుతున్నది. అమ్మాయిగా నేను అటువంటి పట్నం లోపల నేనుండా, ఇదే శివపురి పట్నానికి పరవడ భాగవంతు మైసమావురాల పట్నం కట్టుండ్రి, నేను మైసామావురాల పట్నం లోపల ఉంటానన్నది రేణుకా ఎల్లమ్మో.
సరళే బిడ్డ అని ఆ యొక్క మార్గంగా మైసామావురాల పట్నం కట్టిండ్రు. గవ్వల కృషి వేసుకున్నది, గవ్వల దర్శనం వేసుకొని ఘనమైన భూషణాలు పెట్టుకొని ఆనాటి వారికి పుణ్యాల 9 గడియలు, ఈనాటి వారికి పాపాల 9 గడియలు. కడుపు లోపల పిలగన్లు దేవాయలకు రాజా, దేవాయలకు రాజా, కడుపు లోపల రాముడు ఎడమ పాదం ఎందుకు కుడి పాదం నాకు తల్లి పొట్ట పరగాయిరి బంతోలన బాలుడు కూడా రాముడు ఉడుతున్నాడే. రాముడు ఉంటే నీ గడియ లోపల, రాముడు ఉంటే గడియ లోపల పుయ్యల బావి పూతల బట్టే కాయల బావి కాతల బట్టే ఇందు కావులు కావులు కప్ప మిరుగుల వర్షం వర్షం కురిసే అట్టవాటి చుక్కలు కూడా చల్లు చల్లు దారాలు పట్టేరా. రాముడు ఉంటే నీ గడియ లోపల, రాముడు ఉంటే గడియ లోపల అడవిలో ఉంటే సలవాడేగా ఎరుకు వారి గూడెంలోన తలాకోని పుంజే ఉంటే ఆవుల్లో ఉంటే అంబట్టుకోడే గొర్రెల్లో ఉంటే గొర్రె పడే రాముడు ఉంటే నీ గడియ లోపల. ఆది పరాశక్తి ఐదుగురు పిల్లలను ఏనాడు జన్మనిచ్చిందో ఏడుగురు దాసోళ్ళు స్నానాలు పోసిండ్రు. ఆ పిల్లలు తీసుకొచ్చి తల్లి చేతులు పెట్టంగానే కొడుకులు ఎత్తుకొని సంబరపడ్డది, సంతోషపడ్డది. 21 రోజు నాడు ఆ పిలగన్న పేరు పారేటి రక్తము తాగుతూ పుట్టిన పెద్ద కొడక పరశురాముడా, జారిపోయే రక్తము తాగుతా దోషను తాగుతా పుట్టినవు చుంబాల గల్ల చంపరేశ, సిల్లాడ రక్తము దోషను తాగుతా పుట్టినవు కొడక చిటికలయ్యా, చిటికల ఉడకల వాడు చిటికలయ్యా, డొక్కల్ల రక్తము దోషను తాగుతా పుట్టినవు నా కొడక దూర ఛాయ వయసురా డొక్కలయ్యా, అడుగు పొడుగుల్ల రక్తము దోషను తాగుతా పుట్టినవు నలుగురు కొడుకుల తోడ పుట్టినవు నా బిడ్డ. బిడ్డ పేరు అటువంటి కన్న బిడ్డ పేరు సిరియాల గౌడవ్వ అని పేరు పెట్టిందో అయ్యా. ఐదుగురు పిల్లగల్ల పట్టుకొని పచ్చిపాలు తల్లి పోయేటరా, పౌరంగా తల్లి తలబట్టరా, పచ్చిపాలు తల్లి పోయేటరా, పౌరంగా తల్లి ఉడుకుపాలు తల్లి పోయేటరా, ఉగ్రంగా తల్లి తలబట్టరా.
నా కొడుకా
కొడుకో
ఓ పరశురామా,
రామ రామ రామ
రామ రామ రామ రామ ఓ రామ అయ్యో రామ.
రామ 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 రామ
ఆటవేసేగా పిల్లలను నోట కూడా తల్లి పెట్టబట్టరా. మైసాబాబురాల పట్నం లోపల మరి ఎల్లమ్మ తల్లి ఐదుగురు పిల్లగన్నలు సాటి పెద్ద ఎత్తది. అమ్మా ఓ లోకమాత రేణుకా ఎల్లమ్మ గాజులు పెట్టంగా, రేణుకా ఎల్లమ్మ గాజులు పెట్టంగా, గాజు మీదాడింది నాకు చెయ్యి మీదాడింది బాబు, గాజు మీదాడింది నాకు తల్లి చెయ్యి మీదాడింది బాబు. గుడిలోన ఎల్లమ్మ కొప్పులు ముడివంగా,
ఎల్లమ్మ కొప్పులు గుడవంగా గుడవంగా కొప్పులు గుడవంగా
బాబురాలెల్లమ్మ బాబురాలెల్లమ్మ కొప్పు మీదాడింది నాకు నెత్తి మీదాడింది బాబు.
కొప్పు మీదాడింది నాకు తల్లి నెత్తి మీదాడింది బాబు.
రేణుకా ఎల్లమ్మ కొప్పులు ముడివంగా,
ఎల్లమ్మ కొప్పులు గుడవంగా గుడవంగా కొప్పులు గుడవంగా
గుడిలోన ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ కొప్పు మీదాడింది నాకు నెత్తి మీదాడింది బాబు.
కొప్పు మీదాడింది నాకు తల్లి నెత్తి మీదాడింది బాబు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత నా తల్లి రేణుకా ఎల్లమ్మ, నీ పాద పాదాల పదివేల శరార్థి రేణుకా ఎల్లమ్మ.